నా పేరు నాయని శ్రీనివాస్ రెడ్డి, బయ్యారం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మరి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరిగే ఏళ్ళలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఏ విధంగా అయితే ఉందో, మరి రెండు వేల పద్నాలుగులో ఇదే కేసీఆర్ గారు మరి ఏ ప్రతిపక్ష పార్టీలను కూడా అనుమతి లేకుండా సొంతంగా సొంత పార్టీ నాయకురాలుగా ఒక తల్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకోవడం, మరి రెండు వేల పద్నాలుగులో మరి తెలంగాణ రాష్ట్రంలో పాడి పంటలకు ప్రసిద్ధి అయినటువంటి పచ్చదనం, మరి అది పచ్చదనం ఉట్టిపడే విధంగా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి నిన్న సహచర మంత్రుల ఆధ్వర్యంలో సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం, మరి ఆవిష్కరించుకోవడం శుభపరిణామం. మరి దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి మరి బయ్యారం పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆరు గ్యారె కాంగ్రెస్ పార్టీ మరి తూచా తప్పకుండా రాబోయే రోజుల్లో స్పష్టంగా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మరి కేటీఆర్ గారు నిన్న ఒక అవాకులు చెవాకులు వెళ్తూ మరి సెక్రటరీలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని, అదేవిధంగా సెక్రటరీ ముందు ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని రెండింటిని కూడా గాంధీ భవన్ పంపుతామని చెప్పి మరి కేటీఆర్కి చెప్తా ఉన్నాను. మరి మీకు ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారో మీకు తెలుసు. మరి రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన మీరు పోరాడండి, ప్రజలకు అనుకూలంగా ఉండండి. ప్రతిపక్షంగా ప్రధాన పక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏదన్నా సలహాలు సూచన బయ్యారం మండలంలో కష్ట నష్టాలకు వచ్చి గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు ఉన్నారు. మరి వాళ్ళని ఇవాళ ఈరోజు వాళ్ళని అవహేళనలకు అవమానాలకు గురి చేస్తున్నట్టు కొంతమంది నాయకులు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా బయ్యారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి ముసలయ్య గారికి ఒక సూచన చేయదలుచుకున్నాను. ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలకు విలువనియండి, అంతే తప్ప ఒకరిద్దరు వ్యక్తులకు తొత్తులుగా నువ్వు వారికి అనుకూలంగా ఉండి ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు నాయకుల్ని ఇబ్బందుల పాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను మిత్రులారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే కష్టపడ్డ వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఉంది. మరి రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీలకు మా శ్రేణులు అందరూ చాలామంది వచ్చారు. మరి ఎవరిని కూడా మేము ఏ ఒక్క తూచా పల్లెత్తు మాట లేదు. మరి వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులే. కానీ వారు వచ్చిన తర్వాత కష్టపడ్డ కార్యకర్తలకు ఎందుకు విలువ ఇవ్వట్లేదు, ఎందుకు గౌరవించట్లేదు అని చెప్పి నేను ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు కాదు, గత నెల రోజుల క్రితం నుంచి కూడా నేను ముఖ్య మన గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో కార్యకర్తల సమావేశం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు జరిగింది. ఆ రోజు కూడా నేను చెప్పాను, కష్టపడ్డ వాళ్ళకి గౌరవించండి, వాళ్లకు కనీస గౌరవ మర్యాదలు ఇవ్వండి అని చెప్తే ఈ రోజు కూడా అలాంటి పరిస్థితి లేదు. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నాలాంటి వాళ్ళు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ మరి ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. మరి ఇది సరైంది కాదు. రేపు రాబోయే రోజుల్లో మరి అలాంటివి జరిగితే మాత్రం స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా చేస్తే నాలాంటి ప్రశ్నించే గొంతు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తూనే ఉంటా. మరి ఇప్పటికైనా మీరు జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే సరి చేసుకొని మన సమిష్టి నిర్ణయాలతోటి కాంగ్రెస్ పార్టీ కోసం అందరం కలిసి సమిష్టి నిర్ణయాలతోటి ముందుకు పోదాం తప్ప ఒంటెద్దు పోకడతో వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుని పోతే కుదరదని చెప్తున్నాను. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు ఇప్పటికైనా మరి నువ్వు అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత ఉంది. లేదంటే మేము ఖచ్చితంగా అధిష్టానానికి నీపై నీపై నేను రిపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా నేను ఈ ఏదైతే చెప్పానో ఆ విషయాన్ని అన్యతగా భావించొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక ఒక సైనికుడిగా నేను కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషిగా చెప్తున్న మాటలు తప్ప వ్యక్తిగతంగా ఎవరిపైన నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. మరి దీన్ని పరిగణలో తీసుకొని ఇప్పటికైనా సమిష్టి నిర్ణయాలతో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ జై కాంగ్రెస్.